ఒక మంచి వ్యాసం రాయటం వేరు, ఒక అద్భుతమైన వ్యాసం రాయటం వేరు. ఆ రెండింటి మధ్య ఉన్న తేడా ఏంటి? ఒక సాధారణ రచనని ఒక గొప్ప రచనగా మార్చడం ఎలాగో ఈరోజు మనం చర్చిద్దాం. రండి, ఈ ప్రయాణాన్ని మొదలుపెడదాం. వ్యాసం రాయడాన్నే ఒక పనిలా కాకుండా ఒక పెద్ద అందమైన భవనాన్ని నిర్మించడంలా ఊహించుకుందాం. ఎలాగైతే ఒక భవనానికి బలమైన పునాది, స్పష్టమైన ప్లాన్, మంచి క్వాలిటీతో కూడిన నిర్మాణం అవసరమో, ఒక గొప్ప వ్యాసానికి కూడా అవే సూత్రాలు వర్తిస్తాయి. ఏ గొప్ప నిర్మాణానికైనా సరే మొదట కావాల్సింది పటిష్టమైన, నమ్మకమైన పునాది. ఫౌండేషన్ గట్టిగా లేకపోతే దానిపైన ఎంత పెద్ద నిర్మాణం చేసినా అది నిలవదు కదా. వ్యాసానికి కూడా అంతే. మరి ఈ బలమైన పునాది అంటే ఏంటి? అది కేవలం సమాచారం సేకరించడం కాదు, అది లోతైన అవగాహన. మన చుట్టూ, మన దేశంలో, ప్రపంచంలో ఏం జరుగుతోందో తెలుసుకోవడమే కాదు, అసలది ఎందుకు జరుగుతోంది, దాని ప్రభావాలేంటి అని విశ్లేషించగలగడమే అసలైన పునాది. సరే, పునాది వేశాం. ఆ తర్వాత నిర్మాణం మొదలుపెట్టే ముందు ఒక పక్కా ప్లాన్ కావాలి కదా. అదే బ్లూప్రింట్. ఇది లేకపోతే మన ఆలోచనలన్నీ చెల్లాచెదురుగా ఉంటాయి, దేనికి ఒక పద్ధతి ఉండదు. మన బ్లూప్రింట్లో రెండు ముఖ్యమైన దశలున్నాయి. మొదటిది సమగ్ర విశ్లేషణ, అంటే మనం తీసుకున్న టాపిక్ని లోతుగా తవ్వి చూడాలి. ఇక రెండవది అలా దొరికిన ఆలోచనలన్నింటినీ ఒక తార్కికమైన క్రమంలో, అంటే ఒకదాని తర్వాత ఒకటిగా చక్కగా అమర్చుకోవడం. అప్పుడే మన వ్యాసానికి ఒక ఆకారమొస్తుంది. ఒక అంశాన్ని కేవలం పైపైన కాకుండా దాన్ని సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, ఇంకా నైతికంగా ఇలా వేర్వేరు కోణాల నుంచి పరిశీలించాలి. అప్పుడే మన వాదనకు బలం చేకూరుతుంది. అప్పుడు మన వ్యాసం కేవలం మన అభిప్రాయంలా కాకుండా ఒక సంపూర్ణ విశ్లేషణలా కనిపిస్తుంది. చూడండి, మన ఆలోచనలను ఒక ఆర్డర్లో పెట్టడం ఎంత ముఖ్యమో. పరిచయం, ప్రధాన భాగం, ముగింపు అనే ఈ స్పష్టమైన నిర్మాణం ఉంటేనే చదివేవాళ్లకు మనం ఏం చెప్పాలనుకుంటున్నామో సులభంగా అర్థమవుతుంది. వ్యాసం మొత్తం ఒక ప్రవాహంలా సాఫీగా సాగిపోతుంది. ఓకే, ప్లాన్ కూడా రెడీ. ఇప్పుడు అసలైన పనిలోకి దిగుదాం. అదే రచనా ప్రక్రియ. మన భవన నిర్మాణం మొదలైనట్టే. ఇక్కడే మన ఆలోచనలకు అక్షర రూపమిస్తాం. మన వ్యాసాన్ని ఒక చెట్టులా అనుకుందాం. ప్రధాన విషయం దాని కాండం. మరి కొమ్మలు, ఆకులు? అవే వాస్తవ ఉదాహరణలు, డేటా, గణాంకాలు. ఇవి లేకుండా చెట్టు ఎలా ఉండదో, అవి లేకుండా మన వాదనలకు జీవం ఉండదు, బలంగా నిలబడలేవు. ఒక శిల్పి విగ్రహం చెక్కేటప్పుడు అనవసరమైన రాయినెలా చెక్కేస్తాడో, మనం కూడా అనవసరమైన పదాల్ని తొలగించేయాలి. సింపుల్గా, క్లియర్గా చెప్పడం మన ప్రధాన పనిముట్లు. వీటితోనే మన రచనకు పదును పెట్టి దాని ప్రభావాన్ని పెంచగలం.
మన నిర్మాణం దాదాపు పూర్తయింది, బిల్డింగ్ రెడీ అయింది. ఇప్పుడు దానికి రంగులు వేసి, ఇంటీరియర్స్ చేసి ఒక కళాఖండంగా మార్చే సమయం. ఈ ఫైనల్ టచెస్ మన వ్యాసాన్ని మంచి స్థాయి నుంచి గొప్ప స్థాయికి తీసుకెళ్తాయి. వాస్తవాలతో కూడిన బలమైన వాదనను మంచి భాషా శైలితో కలిపి చెప్పినప్పుడు అది చదిలేవాళ్లపై ఒక చెరగని ముద్ర వేస్తుంది. మన మాటల్లో స్పష్టత, స్ఫూర్తి ఉంటేనే మన రచన వాళ్ల మనస్సులో చాలా కాలం నిలిచిపోతుంది. సరే, మనమొక అద్భుతమైన వ్యాసాన్ని నిర్మించే ఈ మొత్తం ప్రయాణాన్ని ఒక్కసారి క్విక్గా గుర్తు చేసుకుందాం. ఫస్ట్, బలమైన జ్ఞానంతో పునాది వేయాలి. తర్వాత విశ్లేషణతో బ్లూప్రింట్ గీయాలి. ఆపైన బహుముఖ రచనతో నిర్మాణం చేయాలి. ఫైనల్గా ప్రభావవంతమైన వ్యక్తీకరణతో తుది మెరుగులు దిద్దాలి. ఈ విశ్లేషణను ముగించే ముందు ఒక ప్రశ్న. తదుపరిసారి మీరు వ్యాసం రాసేటప్పుడు ఈ నాలుగు దశలలో దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు? మీ పునాదిని ఇంకా బలపర్చుకోవాలనుకుంటున్నారా? లేక బ్లూప్రింట్పై ఎక్కువ సమయం కేటాయించాలా? లేదా నిర్మాణ శైలిని మార్చాలా? లేక తుది మెరుగులపై దృష్టి పెట్టాలనుకుంటున్నారా? ఒక్కసారి ఆలోచించండి.